హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ మోడల్ విలేజ్లో చకచకా ఇళ్ల నిర్మాణం. ఇప్పటికే పిల్లర్ల దశకు చేరుకున్న కొందరు ఇళ్ల ఇళ్ల నిర్మాణం బేస్మెంట్ లెవెల్కు చేరుకోగానే తొలి విడత సాయం లక్ష జమ. ముహూర్తాలు చూసుకొని ముగ్గు పోసుకుంటున్న లబ్ధిదారులు. వివరాలకు వెళ్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే ముగియడంతో వారం రోజుల్లో జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు అయితే ఊపందుకున్నాయి. ఇప్పటికే మండలానికి ఒక మోడల్ విలేజ్ చొప్పున జిల్లాలోని పదిహేను మండలాల్లో పదిహేను గ్రామాల్లో సుమారు రెండు వేల మంది లబ్ధిదారులకు ఎంపిక చేశారు. ఆయా గ్రామాల్లో ఎంపిక చేసిన లబ్ధిదారులు ముహూర్తం చూసుకొని ముగ్గు పోసుకుంటున్నారు. మరికొందరు తమ పాత ఇళ్లను కూల్చేసి ఉగాది తర్వాత పని మొదలు పెట్టేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. వారం నాలుగైదు రోజుల కింద ప్రారంభించిన ఇళ్లలో కొన్ని ఇప్పటికే బేస్మెంట్ లెవెల్ వరకు నిర్మాణం అయ్యాయి. ఈ ఏడాది ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన విషయం తెలిసిందే. ఇందుకు ఇందులో తొలుత మోడల్ విలేజ్లో అర్హుల అర్హులకు ఇళ్ల మంజూరు చేసి నిర్మాణం పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. దీంతో అన్ని మండలాల్లో ఎంపీడీఓల పర్యవేక్షణలో పంచాయతీ సెక్రటరీలు ఎప్పటికప్పుడు లబ్ధిదారులతో మాట్లాడుతూ త్వరగా ఇళ్ల నిర్మాణం మొదలు పెట్టేలా చర్యలు అయితే తీసుకున్నారు. జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలన సభల్లో ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ అప్లికేషన్ పంచాయతీ సెక్రటరీలు, వార్డు ఆఫీసర్లు పంపగా వారు క్షేత్రస్థాయిలో పరిశీలించి సొంత స్థలం ఉండి ఇంటి నిర్మాణం కోసం అప్లై చేసుకున్న వారిలో ఎల్ వన్ జాబితాలు చేశారు. వారు చూపిన స్థలాన్ని లబ్ధిదారులు వివరాలు జియో ట్యాగింగ్ చేశారు. అలాగే సొంత భూమి లేని వారు ఎల్ టూ జాబితాలు అయితే చేర్చారు. సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఎల్ త్రీలో జాబితాలో చేర్చడం అయితే జరిగింది. మీరు ఒకటి గమనించవచ్చు, నేను ఫస్ట్ నుంచే చెప్తున్నాను, ఎవరైతే సొంత స్థలం ఉన్న వాళ్ళు ఎల్ వన్లో, అలాగే సొంత స్థలం లేదు భూమి ఎవరైతే లేదో వాళ్ళు ఎల్ టూ, అలాగే ఆల్రెడీ ఇల్లుండి అప్లై చేసుకున్న వాళ్ళు ఎల్ త్రీలో చేర్చడం జరిగింది. ఈ మధ్యలో చాలామంది ఈ సర్వేయర్ ఫోన్ నంబరు అలాగే సర్వేయర్ నేమ్ కనిపించట్లేదు, అలాంటి అలా కనిపించకపోతే అప్లికేషన్ రిజెక్ట్ చేశారు అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే వస్తున్నాయి బయటకు, చాలామంది చేస్తున్నారు. అలాంటి న్యూస్ అయితే నమ్మకండి. ఇంకా ప్రభుత్వం అయితే ఎలాంటి దానిపైన ఒక స్పష్టత ఇవ్వలేదు. ప్రభుత్వం అయితే ఒక ప్రకటన కూడా విడుదల చేయలేదు. కేవలం ఒక రూమర్స్ మాత్రమే, ఇలాంటి నమ్మకండి. వివరాలకు వెళ్దాం. జిల్లాలో ఇళ్ల నిర్మాణాలు ఇలా: గంగాధర మండలం ఇందిరమ్మ మోడల్ విలేజ్ కార్యక్రమాలలో ముప్పై మంది లబ్ధిదారులను గుర్తించగా వారిలో ఇరవై మంది లబ్ధిదారులు బేస్మెంట్ లెవెల్ వరకు పూర్తి చేశారు. అధికారులు పరిశీలించి ఫోటోలు యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. రామడుగు మండలం దేశరాజుపల్లి గ్రామంలో రెండు వందల మంది లబ్ధిదారులను గుర్తించారు. వీరిలో ఎనభై ఐదు మంది భూమి పూజ చేశారు. సైదాపూర్ మండలం ఇలా చూసుకున్నట్లయితే మొత్తానికి అయితే చాలామంది అయితే ఇట్లా చేసుకున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, బేస్మెంట్ లెవెల్ నిర్మాణం పూర్తయితే లక్ష సాయం. నారాయణరావుపేట జిల్లాలో ఇళ్ల నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసి ఈ స్కీమ్ను లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. కరీంనగర్ జిల్లాలో టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కోడ్ కారణంగా జిల్లాలో ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించలేదు. ఈ నెల ఐదున ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్నికల కోడ్ ముగిసింది. ఆ తర్వాత ఎంపీడీఓలు మోడల్ విలేజ్లో ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తూ పనులైతే ప్రారంభించారు. ముగ్గు పోసిన ముందు లబ్ధిదారుల పంచాయతీ సెక్రటరీలు సమాచారం ఇస్తున్నారు. పిల్లలతో పాటు బేస్మెంట్ లెవెల్స్ పూర్తయ్యాక తొలి విడత సాయం లక్ష లబ్ధిదారుల ఖాతాలో జమ కానుంది. ఆ తర్వాత నిర్మాణం పూర్తి చేసుకున్న విడతల వారీగా మిగతా నాలుగు లక్షల మొత్తం విడుదల కానుంది. లబ్ధిదారులు మొత్తం నాలుగు వందల స్క్వేర్ ఫీట్స్ కంటే తగ్గకుండా ఇల్లు అయితే కట్టుకోవాలి కండిషన్ అవుతుంది. లబ్ధిదారుడికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేయండి. ఇసుక కూపన్లను తహసీల్దార్ జారీ చేయనున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉందో ఇవి ఫస్ట్ ఫేజ్కు సంబంధించి మాత్రమే ఇందిరమ్మ మోడల్ విలేజ్ల్లో ఈ నిర్మాణాలకు సంబంధించి పనులు అయితే చకచక అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నారో అంటే చాలామంది ఈ ఈ ఫస్ట్ ఫేజ్కు సంబంధించి అంటే ఇప్పుడు దాదాపు గ్రేటర్ హైదరాబాద్, వరంగల్, తెలంగాణ వ్యాప్తంగా నిజామాబాద్, ఖమ్మం చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క డిస్టిక్ ఏదైతే ఉందో అక్కడ ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం మీరు ఎదురు చూస్తున్నారో మరొక సమయం అనేది పట్టొచ్చు అని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ దాని గురించి మరొక వీడియో అయితే నేను చేస్తున్నాను. ఆ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు లేట్ అవుతుంది ఏంటి అనేది. ప్రజెంట్ అయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్డేట్ మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మిగతా వివరాలు మరొక వీడియో ద్వారా ముందుకైతే తీసుకొస్తాను. Thank you for watching S T V.